చనిపోయినరు, మిగతా హాస్పిటళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితిని చూసొచ్చి అప్పుడు స్పందించమని నేను Bandi Sanjay గారిని కోరుతున్నాను.
అలా నేను అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టినాను.
అదే అంటారు, దీనికి సంబంధించి ఏదైనా ఆల్రెడీ శాసనసభ వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్నటువంటి జరుగుతున్నటువంటి జరిగినటువంటి అన్ని స్పష్టంగా చెప్పినారు.
అన్న, నేషనల్ వైడ్గా తెలుగు అంటే తెలుగు జాతిని పూర్తి స్థాయిలో చూపెట్టినాం. ఇక్కడ ప్రభుత్వం ఇంత చేస్తూ ఉంది, కక్షపూరితంగా వ్యవహరిస్తుంది.
కక్షపూరితంగా చేస్తున్న కోణంలో మాట్లాడతావు.
అందుకే నేను మళ్ళీ ఇప్పుడు మీకు ఎక్కడ కక్ష కనబడ్డదో నాకు అర్థం కాలేదు. కక్ష ఎక్కడ కనబడ్డదో అర్థం కాలేదు. ఇలా కక్ష అనేటువంటి పదానికి అర్థం లేకుండా ఈ పదంలోకి తీసుకొస్తారు.
ఎందుకు అంటే రాష్ట్రంలో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సినిమా ఇండస్ట్రీస్ మీదే ఎక్కువ వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. మిగతా సమస్యలు ఏమని మీరు అనుకుంటున్నారా?
కరెక్ట్ మాట్లాడారు. మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ శాసనసభలో మాట్లాడుతూ ఏసీబీ కేసుకు సంబంధించి శాసనసభలో చర్చ చేయాలంటారు. ఏసీబీ కేసు గురించి ఎందుకు శాసనసభలో ఒక వ్యక్తికి సంబంధించి శాసనసభలో ప్రజా సమస్యల గురించి చర్చ చేయమని చెప్పండి. అరే కేసుల నిర్దోష అయితే నిర్దోషిత్వాన్ని నిరూపించుకోమని చెప్తా ఉన్నాం కదా. ఏసీబీ ఒక కేసు పెట్టి దాని తర్వాత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ అడుగుతా ఉన్నది, దానికి సంబంధించినటువంటి తప్పు, దానికి సంబంధించి ఏదో అధికారంలోకి వస్తాను మీరు ఇష్టమని చేసిన ఆ విధానంలో దానికి సంబంధించినటువంటి డబ్బు ట్రాన్స్ఫర్ విషయంలో కూడా పొరపాటు జరిగితే ఏసీబీ అట్రాక్ట్ అయింది. అచ్చా, మాకు మేముగా సోమోటో ఏదో మేము పిటిషన్ నుంచి కేసు పెట్టింది కాదు. మున్సిపల్ శాఖ ఫిర్యాదు మేరకు దాని తదుపరి ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన విచారణ జరగాలన్నప్పుడు గవర్నర్ గారు అనుమతి కావాలంటే గవర్నర్ గారిని ఊరూరికైనా అనుమతి ఇవ్వలే. గవర్నర్ గారు కూడా న్యాయ నిపుణులతోటి అటార్నీ జనరల్ తోటి సలహా తీసుకొని ఇచ్చినాడు. ఈ అంశాన్ని చర్చ చేయమని డిమాండ్ చేసిన వాళ్ళు శాసనసభలో బిజినెస్ అడ్వైజరీ కమిటీ చర్చ అవుతుంది. నేను సభ్యునల్లా. అంటే శాసనసభలో ఏమైనటువంటి అంశాలు చర్చ చేయాలని మేము లగచర్ల రీసెర్చ్ చేయడానికి ఉన్నాం, రైతు రుణమా రైతుకు సంబంధించిన అంశం చేసినాం, భూభారతి చేసినాం, అన్ని రకాల మున్సిపాలిటీ యాక్ట్ను, గ్రామ పంచాయతీ ప్రతిదీ ఏమేమి అడుగుతారు అన్ని చేసినాం. ఆ మాట అడగలే వీళ్ళు. అప్పటికే ఏసీబీ కేసుకు సంబంధించినటువంటి కార్ రేస్ విషయంలో చర్చకు అడగలే. అడిగితే మాకేం, నిన్న రోజులు అసెంబ్లీ రాత్రి ఒక్కోటి ఒక్కోటి దాకా అసెంబ్లీ నడుస్తుంటే మాకేం చర్చ చేయడానికి ప్రజా సమస్యల మీద ఒక కుటుంబానికి సంబంధించిన అంశం మీద శాసనసభ చర్చా వేదిక కావద్దని చేయలే.
ఇంకోటి ఏపీ టీడీపీ చీఫ్ పల్లా శ్రీనివాస్ కూడా ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందిందని చెప్పి అంటున్నారు. పురంధరేశ్వరి కూడా ఆమె ఒక పరోక్షంగా అసలు ఇది తప్పేమీ లేదన్నట్టు మాట్లాడుతున్నారు.
సరే, వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటిదో పవన్ కళ్యాణ్ మాట్లాడుతుందో లేకపోతే సోషల్ మీడియాలో ఇంటర్నల్ వాళ్ళ క్లాసెస్ చూసుకొని ముందు మీ రాష్ట్రానికి పరిమితమై సేవల గురించి ఆలోచన చేయండి. దేశంలో అనేకమైనటువంటి ఉదాహరణకు ఈ పురంధేశ్వరి గారు ఒకవేళ అంత హ్యూమన్ టచ్ ఉంటే పార్లమెంటు ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రధానమైనటువంటి ఎత్తు ఎవరెస్ట్ అది. ఆ పార్లమెంటు లోపలికి అడుగుపెట్టడానికి అవకాశం లేకుండా అడ్డుపడి పక్కకు జరుపుకుంటూ పోతే కింద పడి హత్యాయత్నం కేసు రాహుల్ గాంధీ పెట్టారంటే ఆ ప్రజాస్వామ్యానికి విలువ ఏందో పురంధేశ్వరి గారు చెప్పాలి. అంతేకాదు, అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఊకేంది ఆ ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అంబేద్కర్ అనుకుంటూ అదే మాట దేవుణ్ణి అంటే పూర్వజన్మ సుకృతి వస్తుంది, మళ్ళీ పూర్వజన్మ వస్తుందని చెప్పి అమిత్ షాను మంత్రివర్గంలో కొనసాగిస్తారు. ఆ మాట మీద అంబేద్కర్ గారి మీద విశ్వాసం ఉండి, అదే ఒకవేళ మీ అందరం గౌరవిస్తాం బీసీలుగా ఎన్టీ రామారావు గారిని అంటూ ఊరుకుంటారా పురంధేశ్వరి గారు? అదే రాజ్యాంగానికి పితామహ రాజ్యాంగ నిర్మాణం చేసినటువంటి అంబేద్కర్ గారు తిరుగుతుంటే ఎందుకు మాట్లాడతలేరు వీళ్ళంతా? సోకాల్డ్ పొలిటీషియన్ Bandi Sanjay గారు ఎందుకు మాట్లాడతలేరు? ముందు అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాతకు పట్ల అవమానంగా మాట్లాడిన అమిత్ షా మీద ధైర్యం ఉంటే, వాస్తవాన్ని వాస్తవాన్ని అనే ప్రయత్నం చేయగలిగే ధైర్యం ఉంటే అది అనమని కోరుతాను.
రాష్ట్రంలో.
రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా శాంతి భద్రతలకు సంబంధించిన అంశం లోపల ఎప్పుడప్పుడు కఠినంగా గట్టిగా వ్యవహరించాల్సి వస్తుంది. జరిగిన సంఘటన గురించి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పారు. చెప్పిన తర్వాత కూడా Bandi Sanjay గారు అట్లా మాట్లాడుతున్నారు అంటే వారి విజ్ఞత, వారికి ఉన్నటువంటి వివేకం. నేను ఈ అంశం మీద ఎక్కువ వారి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంటు, ప్రజలు, ప్రజానీకం ఏమనుకుంటారు అనేటువంటి మాటని స్పష్టంగా చెప్పారు. ఇక వారు నేను ఇంతకుముందు అన్నాడు కేంద్ర మంత్రిగా ఉన్నారు ఇప్పుడు వారు గౌరవనీయులు. వారు మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ కుటుంబాన్ని కూడా పరామర్శ చేసి రమ్మని కోరుతా ఉన్నా. సిటీలను పెట్టుకుంటే అయిపోతుందని అన్నాడు. దానికి సంబంధించిన ఓ ఎజెండానే వాళ్ళు చేసుకున్నారు. ప్రజలను కొద్ది రోజులు నమ్మగలుగుతారు, ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం అన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంది. మిగతా కార్యక్రమాలను చేస్తాం. విశ్వాసంగా కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించినటువంటి ప్రతి మాట ప్రజా సంక్షేమము, ప్రజల ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోతాం.